ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. పాకిస్థాన్లోని కరాచీలో ఉన్న జిన్నా ఇంటర్నేషనల్ విమానాశ్రయం సమీపంలో పేలుడు జరిగింది. ఈ పేలుడులో ఇద్దరు చైనా పౌరులు మృతి చెందారు. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇటీవలి సంవత్సరాల్లో పాకిస్తాన్ అంతటా ప్రాజెక్టుల్లో పాలు పంచుకుంటున్న చైనా జాతీయులపై దాడులు నిర్వహించింది. అయితే ఈ దాడికి తామే బాధ్యత వహిస్తున్నామని బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది కూడా. అనుమానిత ఐఈడీ వల్ల పేలుడు సంభవించిందని పోలీస్ డైరెక్టర్ జనరల్ చెప్పారు. స్థానికుల నివేదికల ప్రకారం చూస్తే కరాచీ అంతటా ప్రజలు పేలుడు శబ్దాన్ని విన్నారు. పాకిస్తాన్లోని కరాచీలో ఉన్న జిన్నా అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో జరిగిన భారీ పేలుడులో ఇద్దరు చైనా జాతీయులు మరణించారు మరియు మరో పది మంది గాయపడ్డారని ఐజీ తెలిపారు.
एक ऑयल टैंकर जो है उसके आग लगने से जो मुतअद्दिद गाड़ियां जो है वो उसकी ज़द में आई हैं और उससे बहुत सारा कोलेटरल डैमेज हुआ है। उसको हम अभी मजीद असर्टन कर रहे हैं। का एलिमेंट या कोई और एलिमेंट जो है तखरीबकारी का वो किस हद तक है जिसको हम अभी रूल आउट नहीं कर सकते। तो ये कहना कि ये कौन टारगेट है या किसको टारगेट किया गया है ये इस वक्त कबल अज़ वक्त है। हमें जो है वो इस वक्त दो डेड की इतला आ रही है।
జిన్నా అంతర్జాతీయ విమానాశ్రయం వెలుపల ట్యాంకర్ పేలడంతో ఈ ఘటన జరిగిందని పాకిస్తాన్లోని చైనా రాయబార కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. గాయపడ్డ వారికి అలాగే వారి కుటుంబాలకు తాము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామని పాకిస్తాన్లోని చైనా రాయబార కార్యాలయం ఒక ప్రకటనలో వెల్లడించింది. పాకిస్తాన్లో పనిచేస్తున్న చైనా పౌరులు, సంస్థలు అలాగే ప్రాజెక్టుల భద్రతకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని పాకిస్తాన్ అధికారులను కోరుతున్నామని రాయబార కార్యాలయం తెలిపింది. ఈ ఘటన తర్వాత నిషేధిత సంస్థ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కరాచీ విమానాశ్రయం నుంచి వచ్చిన చైనీస్ ఇంజనీర్లు అలాగే పెట్టుబడిదారుల ఉన్నత స్థాయి కాన్వాయ్ను లక్ష్యంగా చేసుకున్న ఆత్మాహుతి బాంబు దాడికి బాధ్యత వహించింది. సింధు హోంమంత్రి జియావుల్ హసన్ మీడియాతో మాట్లాడారు. అనుమానాస్పదమైనటువంటి ఐఈడీ వల్లే పేలుడు సంభవించిందని, ఇందులో ఒక విదేశీయుడు కూడా గాయపడ్డాడని చెప్పారు. ఇక స్థానిక మీడియా చెబుతున్న దాని ప్రకారం చూస్తే నగరం అంతటా నివాసితులు పేలుడు శబ్దాన్ని విన్నారు. అలాగే ఆ ప్రాంతాల్లో పొగలు కమ్ముకున్నాయి. పేలుడులో గాయపడ్డ వారిని వైద్య చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. టెలివిజన్ ఫుటేజ్లో పేలుడు జరిగిన ప్రదేశానికి సమీపంలోని రహదారిపై పెద్ద మంటలు కనిపించడంతో ఆ ప్రాంతం నుంచి పొగలు పైకి లేచాయి. ఉత్తర నజీమాబాద్, కరీమాబాద్ సహా నగరంలోని వివిధ ప్రాంతాల్లో పేలుడు శబ్దం వినిపించింది.